హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, ఈరోజు నా బర్త్డే అండి. నా బర్త్డే సందర్భంగా మీరందరు నాకు విషెస్ చెప్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అంతేకాకుండా ట్వంటీ ఫిఫ్త్ మాకు గృహప్రవేశం అనమాట, కొత్తిల్లు గృహప్రవేశం అండి. సో గృహప్రవేశానికి ఏమేమి కావాలో ఆ వస్తువులన్నీ తీసుకొచ్చేసాము. అవి ఒక్కొక్కటిగా మీకు చూపించాలనుకుంటున్నాను. దీని ద్వారా మాకేంటి యూజ్ అని అనుకోవద్దు. అంటే ఈ గృహప్రవేశానికి ఏమేమి కావాలి అనేది మాకు ముందుగానే తెలియదండి. కొంతమంది చెప్పడం వల్ల, అలాగే మేము వెళ్ళి తీసుకోవడము, పూజారి చెప్పడం వల్ల తెలిసిందనమాట. అలా కాకుండా వేరే వాళ్ళు కూడా గృహప్రవేశం చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఫస్ట్ నేను ఇక్కడ దేవుడి ఫోటోలు చూపించాలనుకుంటున్నాను, చూసేయండి. చూడండి, ఇక్కడ ఐదుగురు దేవుళ్ళు ఉన్నారు కదండి, ఆ ఫోటో తీసుకున్నాను అనమాట. అదే నర్సి అదే వెంకటేశ్వర స్వామి, అలాగే లక్ష్మీదేవి, వినాయకుడు ఇలా ఉంటారు కదండి, సరస్వతీదేవి, అలాగా ఫైవ్ మెంబర్స్ ఉండేలాగా ఒక ఫోటో తీసుకున్నాను. దాంతోపాటు ఇక్కడ ఇది దిష్టి బొమ్మ అనమాట, ఇంటి ముందు పెట్టడానికి యూజ్ అవుతుంది కదా, సో ఇది తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి ఆంజనేయ స్వామిది. ఇది అవసరం లేదు పూజకి, బట్ నాకు ఇంట్లో కావాలని చెప్పేసి తీసుకున్నానండి, సపరేట్గా తీసుకున్నాను అది. ఇది వచ్చి నరసింహస్వామి అండి. మనకి కులదైవంగా భావిస్తాం కదా, ఏ దేవుడిని అయితే భావిస్తామో ఆ దేవుడి ఫోటోలు తీసుకురామంటే మేము ఎక్కువ వెంకటేశ్వర స్వామిని పూజిస్తూ ఉంటాం కాబట్టి మేము ఇలాగ ఇది తీసుకున్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది సత్యనారాయణ వ్రతం చేస్తాం కదండి, అక్కడ యూజ్ అవ్వడానికి ఫోటో తీసుకున్నాము. ఇది రెండు తీసుకున్నామండి. రెండెందుకు తీసుకున్నామంటే ఒకటి మేము తీసుకున్నాం అనమాట, ఇంకొకటి మా డాడీ తీసుకొచ్చారు ఊరు నుంచి. అంటే మేము తీసుకున్నామా లేదా అనేది వాళ్ళకి తెలియదు కాబట్టి తీసుకొచ్చారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది సాయిబాబా అండి. కులదైవం ఫోటో అని చెప్పారు కదా, అప్పుడు మేము సాయిబాబాను కూడా ఎక్కువగా పూజిస్తాం కాబట్టి నరసింహస్వామి అలాగే సాయిబాబాకు కూడా తీసుకున్నాం అనమాట. ఇది ఇంకొకటి మా డాడీ తీసుకొస్తారని చెప్పాను కదండి, ఇదే అనమాట. అది నర్సి అదే అండి, సత్యనారాయణ వ్రతం చేస్తాం కదా ఆ ఫోటో. ఈ మేము తెచ్చే ఫోటో కంటే ఈ ఫోటో చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి చెంబులండి. ఇవి ఫోర్ ఫోర్ తీసుకోమన్నారు. మామూలుగా అయితే నైన్ నైన్ తీసుకోవాలంట పూజకి, బట్ అంత అవసరం లేదు, త్రీ త్రీ తీసుకుంటే సరిపోతుంది అని అంటే మేము త్రీ త్రీ తీసుకున్నాము. చూసారు కదా, మూడు స్టీల్స్ తీసుకున్నాము, అలాగే మూడు రాగి తీసుకున్నామండి. అవి పక్కన పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి పాలు పొంగిస్తాం కదా, దానికి ఈ బౌల్ ఈ బౌల్ అనమాట. చూసారా ఎంత పెద్దగా ఉందో. ఇంత పెద్దది ఎందుకంటే ఇప్పుడు చుట్టాలందరూ వస్తారు కదండి, స్వీట్ రైస్ వండుతాం కదా, అందరికీ కొంచెం కొంచెం రావాలి కాబట్టి కొంచెం పెద్దది తీసుకుంటే బాగుంటుందని తీసుకున్నాము. అలాగే పైన స్పూన్ అనమాట, ప్లేట్ వచ్చింది, స్పూన్ కూడా తీసుకున్నాము, అది పక్కన పెట్టేద్దాము. నెక్స్ట్ ఇది వచ్చేసి మనం కొబ్బరికాయ కొడతాం కదండి, ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ కొట్టడానికి మనకి ఇక్కడ సిటీలో రాళ్ళు కానీ అవన్నీ దొరకవండి. ఇప్పుడు ఇది కొత్తగా వస్తుంది, కొంతమందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, ఇది కింద పెట్టేస్తే ఇలాగా అది అతుక్కుంటుంది అనమాట. కొంచెం బరువుగానే ఉంటుంది. పైన ఇలా మనం కొబ్బరికాయ కొట్టేసామంటే అందులో వాటర్ కూడా ఆ బౌల్లో వెళ్ళిపోతుంది, మనం వేరే గిన్నెలో పోయాల్సిన అవసరం లేదనమాట. అది బాగుంది కదా, అది పక్కన పెట్టేసాము. నెక్స్ట్ వచ్చేసి ఇవి టవల్స్ అండి. వైట్ కలర్ టవల్స్ ఉంటాయి కదా, అవి అన్నమాట. చూసారా, అవి ఫోర్ తీసుకున్నాము, అవి కూడా పక్కన పెట్టేసాము. మనం ఇప్పుడు హోమంలో కట్టెలు వేస్తాం కదండి, ఒక్కొక్క కట్టెకి ఒక్కొక్క పేరు ఉంటుందంట. వాటి పేర్లతో సహా ఇలా రాసి ఇందులో పెట్టారు. మనం హోమం చేస్తుంటే ఇవన్నీ అందులో వేస్తూ ఉంటారనమాట. సో ఇవి రెండు కట్టలు తీసుకున్నాము. ఇవన్నీ మేము ఇక్కడ తమిళనాడులో దొరకవండి, దొరుకుతాయి బట్ తమిళ్లో ఏమంటారు ఏంటి అనేది మనకు తెలియదు కాబట్టి మా డాడీకి ఇలాగా లిస్ట్ అంతా పంపించేసి అక్కడి నుంచి తీసుకొచ్చారనమాట, ఊరు నుంచే తీసుకొచ్చారు. చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసి ఇది ఆంజనేయ స్వామిది ఫ్లెక్సీ లాగా పెడతారు కదా, జెండా అన్నమాట. ఇది ఎందుకు పెడతారు అనేది నాకు తెలీదు, కాకపోతే తీసుకురమ్మంటే తీసుకొచ్చాము. చూసారా, బాగుంది కదా, జై వీర హనుమాన్ ఇదన్నమాట. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది కూడా ఇంటి దగ్గర నుంచే తీసుకొచ్చారు. తర్వాత ఇవి వచ్చేసి నవధాన్యాలండి. ఇవి కొన్ని కొన్ని ఒక్కొక్క ప్యాకెట్లో ఒక స పది గ్రాములు అలాగే వంద గ్రాములు అట్లా ఉంటాయి కదా, అలాగా ఒక్కొక్క చిన్న చిన్న ప్యాకెట్లో పెట్టేశారనమాట. ఇలా పెట్టేసి ఒక పెద్ద ప్యాకెట్లో క్లోజ్ చేసి ఇచ్చేసారనమాట. వాటితో పాటు ఇవి చూడండి, తాంబూలం పెట్టడానికి పెద్ద పెద్ద ప్లేట్లు కావాలి కదా, అవి నాలుగు తీసుకోవాలన్నారండి. మేము మూడే తీసుకున్నాము, రెండు పెద్ద పెద్దవి తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇది కొంచెం మీడియంలో తీసుకున్నాం అనమాట. చూసారా, దీంతో పాటు రాగిది ఇంకో ప్లేట్ ఉంటుంది కదండి దీపారాధన చేసేటప్పుడు, ఈ ప్లేట్ అనమాట. ఇది మేము తీసుకోలేదు, మా మ్యారేజ్లోదే ఉంది కాబట్టి నేను అది క్లీన్ చేసి పెట్టేశాను అనమాట. చూసారు కదా, ఇవన్నీ ఈ బౌల్లో పెట్టేస్తున్నాను నేను. నెక్స్ట్ వచ్చేసి ఇది హారతి ఇవ్వడానికి ఇది పెట్టామన్నమాట, ఇది తీసుకున్నాము. అదే అంటే ఇంట్లో చిన్నది ఉంది బట్ ఇది బాగుందని చెప్పి నేను తీసుకున్నాను. ఇవి మనం అగరబత్తులు పెట్టడానికి యూజ్ అవుతుందండి. అది కూడా కొంచెం కొత్తగా ఉంటుంది కదా అని అది తీసుకున్నాను. గంట గంట ఇంట్లో లేదా ఇది ఎందుకు తీసుకున్నారంటే అది చిన్నగా ఉందండి, నాకు కూడా యూజ్ అవుతుంది కదా అని ముందే తీసేసుకున్నాను అనమాట. ఇవి దీపాలండి, పెద్ద దీపాలు. మనం ఇప్పుడు ఒక్క ఈ పూజకి ఇది తీసుకోవాల్సిన అవసరం లేదు, బట్ నాకు తర్వాత కూడా యూజ్ అవుతుంది, వ్రతాలు అవి చేస్తూ ఉంటాం కదా, సో వాటికి కూడా యూజ్ అవుతుందని చెప్పేసి నేను రెండు దీపాలు తీసుకున్నాను. ఒక్కొక్కటి వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ పడిందండి. ఒక్క ఒక్క దీపం వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ పట్టింది అనమాట. చాలా కాస్టే ఉంది అవైతే. నెక్స్ట్ ఇవి ఇవి వచ్చేసి పసుపు కుంకుమ పెట్టుకుంటాం కదండి, అవన్నమాట.
నెక్స్ట్ వచ్చేసి అది గంధం అండి. నెక్స్ట్ ఇది నెయ్యి అన్నమాట. నెయ్యి, హనీ కూడా, అది నెయ్యి, హనీ ఇవన్నీ హోమంలో వేస్తారండి. ఇది కూడా ఆయిల్, మన దీపారాధన చేసుకోవడానికి ఆయిల్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఒక్కలు అవన్నీ ఉంటాయి కదండి, తాంబూలం ఇచ్చేప్పుడు ఉంటాయి కదా అవన్నమాట. ఇవి కూడా హోమంలో వేస్తారో పూజలో మరి తెలియదు నాకు, కానీ అవన్నీ తీసుకురామన్నారు. ఇది వచ్చేసి రోజ్ వాటర్ అండి. రోజ్ వాటర్ కూడా అందులోకి పూజలోకి వాడుతూ ఉంటారు కాబట్టి అది కూడా తెప్పించారు. చిన్న బాటిల్ సరిపోతుందంట. నెక్స్ట్ ఇవి వచ్చేసి బెల్లం అండి. బెల్లం కూడా ఎందుకు వాడతారు అనేది నాకు తెలీదు, బట్ తీసుకురమ్మన్నారు. ఒక కాయ కిలో ఉందన్నమాట అది. ఇవి వచ్చేసి హారతి కర్పూరాలు ఉంటాయి కదా, ఫైవ్ ఫైవ్ ప్యాకెట్స్ తీసుకొచ్చామండి. మీడియం సైజులో ఉన్నాయి అవి కూడా. ఇవి కూడా ఆకు ఒక్క అంటారు కదా, ఆకు ఒక్క ఇందాక ఒక ప్యాకెట్ ఇచ్చాను కదా. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా అవే అన్నమాట. ఒక రెండు ప్యాకెట్లు తీసుకున్నాము. తర్వాత బాదము, అలాగే జీడిపప్పు చూసారు కదా. ఇవి వచ్చేసి వీటిని హోమంలో వేస్తారండి. దాని పేరు నాకు తెలీదు, బట్ అవి తీసుకురమ్మన్నారు, తీసుకొచ్చాం. ఇవన్నీ మసాలా ఐటమ్స్ ఉంటాయి కదండి, అవన్నమాట. అదే మనం రైస్లో వేస్తూ ఉంటాం కదండి, అవన్నమాట. చాపత్రి, చెక్క, లవంగాలు ఉంటాయి కదా, అవి అన్నీ ఒక ప్యాకెట్లో కలిపి ఇచ్చారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవేమో నవధాన్యాలు పెద్ద పెద్ద ప్యాకెట్లు ఇచ్చారు కదండి, వాటి వాటిలాగానే అన్నీ ఒక్కొక్క నవధాన్యాలు అన్నీ కలిపేసి, వరి కూడా ఉంటుంది కదా, అవన్నీ కలిపేసి ఒక ప్యాకెట్లో ఇచ్చేసారనమాట. సో అవి కూడా పక్కన పెట్టేశాను. ఇవి మనకి సిల్వర్ ఐటమ్స్ ఏమైనా కావాలన్నారు గోల్డ్. సో సిల్వర్ అండ్ గోల్డ్ కలిపి ఒక చిన్న ఐటెం లాగా తీసుకున్నాము. ఇక్కడ గంధం అండి అది. ఇక్కడ మనం గృహప్రవేశం చేస్తున్నామంటే మెయిన్గా ఉండాల్సింది ఏంటంటే ఆవు లోపలికి వస్తే చాలా మంచిది అంటారు కదండి. మరి సిటీలో ఆవులు దొరకవు కదా, అలాంటప్పుడు ఏం చేయాలి, ఇలాగా ఆవు బొమ్మలు ఉంటాయి కదండి, ఇత్తడి కానీ సిల్వరీ కానీ ఇలాగా తీసుకురావాలన్నమాట. సో మేము అది తీసుకున్నాము కాబట్టి దాంతో చే చేయొచ్చు అని అన్నారనమాట. ఇవి వచ్చేసి నెయ్యి ప్యాకెట్లు అండి. ఇవి కూడా హోమంలో వాడుతూ ఉంటారనమాట. ఇవి షుగర్ అండి. ఇవి కూడా బెల్లంతో పాటు షుగర్ని కూడా వాడతారు. సో కాయ కిలో కాయ కిలో రెండు తీసుకొచ్చామన్నమాట.
ఇవి ఇది వచ్చేసి మనము హారతి కర్పూరం లాగా ఇది సాంబ్రాణి అండి. సాంబ్రాణి పౌడర్ లాగా ఇచ్చారనమాట. ఇంకొకటి కూడా ఇచ్చారు, అది కూడా చూపిస్తాను.
ఇది వచ్చేసి తీర్థం పెట్టుకోవడానికి
మనం ఇది యూజ్ అవుతుంది కదండి, సో అది తీసుకున్నాను అనమాట. ఇవి దీపారాధన చేయడానికి ఒత్తులండి. రెండు కట్టలు తీసుకున్నాము. ఒకటి పెద్ద సైజులో, ఇంకొకటి స్మాల్ సైజులో ఇలా తీసుకున్నాం అనమాట. చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసి ఇవి అవి కూడా ఒత్తులే అండి. ఇవి వచ్చేసి ఏంటంటే వీటిలో కొన్ని కొన్ని వస్తువులు ఉన్నాయండి. అవి ఏంటంటే మనకి హోమంలో పెట్టడానికి కొన్ని ఒక ఇలాగా ఒక కవర్లో పెట్టి ఇచ్చేస్తారనమాట. సో అవి కూడా ఒక దాంట్లో పెట్టేసి ఇచ్చేసారండి. ఇవి వచ్చేసి పసుపు కుంకుమ కావాలి కదండి, మోస్ట్ అండ్ ఇవి చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇవి రెండు ఇచ్చేసారు, చూసారు కదా. ఇవి పసుపు కాడలండి, ఇవి కూడా ఉండాలి కాబట్టి ఇవి కూడా తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇవి సాంబ్రాణి చేస్తాం కదా, ఇందాక పౌడర్ చూపించాను కదా, ఇవి కొంచెం సాంబ్రాణి చేయడానికి పెద్దవి అనమాట. ఇవి పచ్చకర్పూరం అండి. ఇది పచ్చకర్పూరం తెలుసు కదా, అదే అనమాట. అది కూడా వాడాలి, హోమంలో వాడుతూ ఉంటారు. ఇవి యాలకులండి, ఇలాచి. ఇవి అగరబత్తులు చూసారు కదా, అవి కూడా హోమంలోనే వాడుతూ ఉంటారు అనమాట. ఇవి వచ్చేసి దిష్టి దిష్టి బొమ్మ తీసుకున్నాం కదా, వాటికి పెట్టడానికి దిష్టి తగలకుండా గుమ్మానికి పెడతారనమాట. సో ఇవి కూడా తీసుకున్నాము. ఇవన్నీ మేము ఊరు నుంచే తీసుకొచ్చారు, మా డాడీ మా అత్తయ్య వాళ్ళు తీసుకొచ్చారనమాట. ఇవి హోమం ఇలా నెయ్యి పోయడానికి వాటికి వీటికి యూజ్ అవుతాయి కదా, ఇవన్నమాట. అవి కూడా నాలుగు స్టిక్స్ తీసుకున్నాము. ఇది వచ్చేసి బొంగు బేలాలు ఉంటాయి కదండి, అవన్నమాట. అవి కూడా ఎందుకు వాడతారని నాకు తెలీదు. ఇవి వచ్చేసి ఏంటంటే బ్లౌజ్ పీసెస్ అండి. చూసారా బ్లౌజ్ పీసెస్, ఇవి నైన్ ఉన్నాయండి బ్లౌజ్ పీసెస్. అన్ని కలర్స్ నైన్ కలర్స్ తీసుకోవాలన్నమాట. సో నైన్ కలర్స్ తీసుకున్నాము. చూసారు కదా, ఇవే ఉన్నాయి కదా. వీటన్నిటిని ఒక్కొక్కసారి మీకు క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి మనం కంకణం కట్టుకోవడానికి యూజ్ అవుతుంది కదండి, అదనమాట. ఇప్పుడు అన్నీ ఒకసారి మీకు తిప్పి చూపించేస్తాను ఒక్కొక్కసారి, చూసేయండి. కొన్ని కొన్ని వస్తువులు అయితే మేము ఆల్రెడీ బ్యాగ్లో పెట్టేసామన్నమాట. అంటే మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుందండి, లోపలికి వెళ్ళిపోవాలన్నమాట. బ్రహ్మ ముహూర్తం అంటారు కదా, సో త్రీకి స్టార్ట్ అయిపోతుంది అనమాట. అందుకే మేము ముందుగానే ఇలా రెడీ చేసేస్తున్నాము. మా వదిన గారు, మా సారు, పక్కన అటు సైడ్ ఉన్నారు కదా మా మామయ్య గారు అనమాట, మా డాడీ, తను మా అత్తయ్య గారు తెలుసు కదా, మా అక్క, అలాగే పక్కన మా మమ్మీ, ఇటు మా వదిన. చూసారు కదండి, వీళ్ళంతా వచ్చేసారనమాట. ఈరోజు మార్నింగే వచ్చారు, టెన్ డేస్ ముందే రావాలి, బట్ ఇప్పుడు వచ్చారనమాట. చూసారు కదా, మిగతా వీడియో మళ్ళీ రేపు చూ చూపిస్తానండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.